ఇందిరమ్మ పాలనలోనే ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో సుల్తానాబాద్ మండలానికి చెందిన 116 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో భారీ మెజారిటీతో తనను గెలిపించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు. నియోజకవర్గంలోని ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని, ప్రజలకు ఏ అవసరం వచ్చినా తనను నేరుగా సంప్రదించవచ్చని తెలిపారు.
మరి దానిలో భాగంగా ఒకటి ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, రెండోది 5 లక్షలటువంటి ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల రూపాయలకు పెంచి ఇవ్వడం, ఇవి రెండు కూడా ప్రారంభమైనాయి. మళ్ళీ 28వ తారీఖు నుంచి 28th అంటే ఇవాళ 26th, 28th నుండి మళ్ళీ మిగతా గ్యారంటీలకు సంబంధించి కానీ గ్రామాలలో రేషన్ కార్డు లేక చాలా సంవత్సరాలు అవుతా ఉంది. మరి దాదాపు 5-10 ఏళ్ళ కింద ఒక ఇంట్లో ఒక కుటుంబం నలుగురు రేషన్ కార్డు ఉంటే ఇవాళ పెళ్ళై మరి వాళ్ళిద్దరికి ఇద్దరు నలుగురు వాళ్ళ పిల్లలతోని 8 మంది అయినారు. అట్లా చూసుకుంటూ పోతే ప్రతి గ్రామంలో కూడా రేషన్ కార్డు రానటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే ప్రతిదీ కూడా రేషన్ కార్డుతో ముడిపడి ఉంటుంది. ఇవాళ ఆరోగ్యశ్రీ రావాలన్నా, రేపు కొత్తగా ఇల్లు రావాలన్నా, లేకుంటే పింఛన్ రావాలన్నా, కొత్తగా ప్రభుత్వం నుంచి వెళ్ళి ఏ స్కీమ్ రావాలన్నా కూడా మళ్ళీ దానికి రేషన్ కార్డు కూడా ఉండాలనే నిబంధన ఉన్నది. కాబట్టి మరి మేమంతా కూడా మొన్న కలిసినప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పినాం, రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. గ్రామాలలో మేము తిరిగినప్పుడు కూడా నేనైతే నా కాన్ఫరెన్స్లో 70 నుంచి 80% గ్రామాలు ఇంటింటి తిరిగినాం. తిరిగినప్పుడు మేజర్ సమస్య రేషన్ కార్డు ఉంది. కొంతమందికి ఇప్పుడు రేపు కొత్త ఇల్లు ఇవ్వాలన్నా కూడా మళ్ళీ రేషన్ కార్డు ఉండాలి. కాబట్టి రేషన్ కార్డు అనేది కంపల్సరీ కాబట్టి అంటే రేపు 28వ తారీఖు నుంచి వెళ్ళి దరఖాస్తులు ఉన్నాయి. దరఖాస్తులు గ్రామ సభలు పెట్టి దరఖాస్తులు తీసుకొని రేషన్ కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం చేయబోతా ఉంది.